ఇప్పుడున్న కాలంలో అనేక మంది గురు పౌర్ణమి అంటే అది సాయిబాబా పుట్టినరోజు అని లేదా ఒక సాయిబాబా పండగ అనే భ్రమలో ఉన్నారు. గురు పౌర్ణమి అంటే సాయిబాబాకు సంబంధించినటువంటి పర్వదినం కాదు, వ్యాస మహర్షి యొక్క జన్మదినం. వ్యాసుని తలుచుకొని జరుపుకోవాల్సినటువంటి పర్వదినము గురు పౌర్ణమి. ఆ సందర్భంగా గురువులందరినీ కూడా మనము పూజించుకోవచ్చు. కానీ వ్యాసుని ఆరాధన చేయకుండా గురు పౌర్ణమి చేస్తే కనుక దానిని గురు పౌర్ణమి అనరు. మనకు వేదాలను, అష్టాదశ పురాణాలను అందించినటువంటి మహానుభావుడు వ్యాస మహర్షి. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అంటారు. మనం ఈ రోజున ఒక పురాణం చదువుకుంటున్నా, ఏదైనా వేదం సంబంధించినటువంటి విషయాలు వింటున్నా, ఇవన్నీ కూడా ఆ వ్యాస భగవాన్ యొక్క అనుగ్రహమే. కనుక ఆషాఢశుద్ధ పౌర్ణమి వ్యాస జయంతి, వ్యాసుడు పుట్టినటువంటి రోజు సందర్భంగా వ్యాసుని ఆరాధన చేసుకుంటూ ఇతరత్రా గురువులను మనము పూజించుకోవచ్చు. మీరు సాయిబాబానే పూజించుకుంటారా, రాఘవేంద్ర స్వామినే పూజించుకుంటారా, శంకరాచార్యుల వారినే పూజించుకుంటారా, లేకపోతే రామానుజాచార్యుల వారినే పూజించుకుంటారా, మీ ఇష్టం. కానీ వ్యాసుని పూజించకుండా ఇతర గురువులను ఎవరిని పూజించినా కానీ దాన్ని మాత్రము గురు పౌర్ణమి అనరు. ఖచ్చితంగా ఈ రోజున మనము వ్యాస ఆరాధన చేసి తీరాలి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఈ రెండు శ్లోకాలు వ్యాస భగవాను యొక్క ఫోటో పెట్టుకొని ఆ ఫోటోను చక్కగా అలంకరించి ఓ పూలమాల వేసి షోడశోపచార పూజ చేసి ఈ రెండు శ్లోకాలు చదువుకున్న తర్వాత మీరు ఎంత వైభవంగానైనా కానీ మీ మీ గురువులను పూజించుకోండి.